కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని శ్రీ వెంకటేశ్వర ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో మదర్ తెరీసా సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ అభిలాష్, డాక్టర్ గురుమూర్తి ప్రొద్దుటూరు వారి అధ్యక్షతలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అయితే ఈ శిబిరానికి ప్రజలు అనేక మంది తరలివచ్చి కంటి పరీక్షలు చేయించుకుని ఈ శిబిర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. డాక్టర్ అభిలాష్ మాట్లాడారు. కంటి పరీక్షల కోసం వచ్చిన ప్రజలందరికీ కంటి అద్దాలు మరియు మందులు ఉచితంగా అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మదర్ తెరీసా సేవా సమితి చైర్మన్ జూటూరు విజయ్ కుమార్ మాట్లాడారు. డాక్టర్ అభిలాష్, డాక్టర్ గురుమూర్తి అదేవిధంగా ఈ కార్యక్రమం స్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి రామసుబ్బారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
మన కమలాపురంలో శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో మదర్ తెరీసా ఫౌండేషన్ వాళ్ళు ఉచిత ఫ్రీ I camp conduct చేయడం జరిగిందండి. విజయ్ కుమార్ గారు వాళ్ళ ఊరు కమలాపురం అవడం వల్ల తన ఫస్ట్ ఫ్రీ క్యాంప్ అనేది కమలాపురంలో జరగాలని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో ఈరోజు క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ కంటి క్యాంపులో ఇప్పటికే నూట పది మంది దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళకి చూపు పరీక్ష చేస్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు కానీ అద్దాలు కానీ ఈ మదర్ తెరీసా ఫౌండేషన్ ద్వారా వాళ్ళు ఇస్తున్నారు. నా పేరు డాక్టర్ గురు అభిలాష్, ప్రొద్దుటూరు అభిలాష్ నేత్ర వైద్యశాల నుంచి వచ్చానండి. ఈ క్యాంపులో ఉన్న కంటికి కావాల్సిన సలహాలు అయితే కానీ, వాళ్ళకి శుక్లాలు ఉన్న వాటికి ఫ్రీగా ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఆపరేషన్ చేయబడుతుంది. అందరూ ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.